Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఈ అనంతమైన విశ్వానికి మీరు కనెక్ట్ అయ్యారు అనడానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. చాలామంది విశ్వానికి కనెక్ట్ అవ్వడానికి రకరకాల పద్ధతులు పాటిస్తూ ఉంటారు. ఎలా అయినా సరే విశ్వశక్తి అధికంగా పొందాలని సంకల్పం కలిగి ఉంటారు. ఒక్కసారి మీరు universe కి కనెక్ట్ అయిన తర్వాత అక్కడి నుండి వచ్చే సిగ్నల్స్ బ్రెయిన్ సక్సెస్ఫుల్గా పట్టుకుంటుంది. అందరిలా కాకుండా మీరు తీసుకున్న ఒక్క నిర్ణయం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆశ్చర్యం కలిగించేలా కూడా ఉంటాయి. మీరు ఏ పనైనా మొదలు పెడితే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ అందుకుంటారు, అదే మార్గంలో ఈ విశ్వం అనేది మనకు గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది తప్పనిసరిగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు చేసే పనులు కూడా ఇతరులకు అర్థం కానివిగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని మీద క్లారిటీ ఉంటుంది. ఇలాంటివన్నీ సాధారణమైన వ్యక్తికి అర్థం కావు. ఎవరికైతే ఈ అనంతమైన విశ్వం మీద ప్రేమ ఉంటుందో, అలాగే ఈ పంచభూతాల మీద, ఈ విశ్వంలో ఉండే పదార్థం మీద అనంతమైన నమ్మకం ఉంటుందో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ సంకేతాలు సులభంగా అర్థమవుతూ ఉంటాయి. విశ్వం యొక్క సంకేతాలు అలాగే సూచనలు మీకు అందుతున్నాయి అనడానికి మీలో జాలి, దయ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రకృతిలో ప్రతి జీవి పట్ల ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. మంచి వాతావరణం చూస్తే మీకు అదేమంతా ఒళ్ళంతా పులకరిస్తూ ఉంటుంది. మీరు ఉదయాన్నే లేచిన వెంటనే మీలో ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఎలాంటి సందర్భంతో పని లేకుండా చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. మీరు ఏదైనా కోరికను కలిగి ఉన్నప్పుడు అది ఎలాంటి కోరిక అంటే తీవ్రమైన కోరిక. ఎలాంటి కోరికలు కలిగి ఉన్నప్పుడు ఒకలాంటి నంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అవే ఏ రూపంలో అయినా సరే మంచి సంగీతాన్ని వినిపిస్తూ ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరిగే కొద్దీ నెగిటివ్గా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళ దగ్గర ఎక్కువ సమయాన్ని గడపటానికి ఇష్టపడరు.
ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మళ్ళీ అక్కడ ఎంత మాత్రాన నిలవదు. మీరు అద్భుతమైన సంకల్ప బలం, మీరు ఏమనుకుంటారో అలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇతరులకు సహాయం చేయాలనే కోరిక మీలో తీవ్రంగా పెరుగుతుంది. ఈ అనంతమైన విశ్వంతో అనుసంధానమై ఉండాలి అనిపిస్తుంది. మీరు ఎనలేని జాలి కలుగుతుంది. జీవహింస చేయడానికి అస్సలు ఒప్పుకోరు. మాంసాహారం నుండి శాకాహారిగా మారడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మంచి ప్రోటీన్ కలిగిన ఆహారాన్ని తీసుకోవటానికి మొగ్గు చూపుతారు. దానినే మీ శరీరం కోరుకుంటుంది. ఎప్పుడూ మంచిగా పాజిటివ్గా ఆలోచించే వారితోనూ మాట్లాడే వారితోనూ మీకు బంధం ఏర్పడుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట అర్థవంతంగా ఉంటుంది. మీ మాటను చాలామంది యాక్సెప్ట్ చేయకపోయినా సరే మీ మాటలను చివరగా ఒప్పుకోవాల్సిందే. ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనిపిస్తుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో కూడా ఉండాలనిపిస్తుంది. ధ్యానం ఎక్కువగా చేయాలి అనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలు మీకు రోజు వస్తున్నాయంటే విశ్వశక్తి మీలో ఎక్కువగా ఉందని అర్థం. ఆ శక్తి మిమ్మల్ని ఆకర్షిస్తుందని మీకు తెలియకుండానే ధ్యానంలో నిమగ్నం కావాలనిపిస్తుంది. మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీనూ మీలో సడలని ఆత్మవిశ్వాసం పుష్కలంగా ఉంటుంది. సంకల్ప బలం గుండె నిండా ఉంటుంది. మీలో సీక్రెట్స్ అనేది బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. ఒక సంఘటన జరగడానికి ముందు మీకు ఇండికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు దేనికోసమైనా ప్రణాళిక వేశారు అంటే అది 100కు 100% కరెక్ట్గా ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా మీ మైండ్లో ఏముందో దాన్ని నెరవేర్చడానికి మీరు ముందడుగు వేస్తూ ఉంటారు. మీరు ఇంకా బాగా విశ్వానికి కనెక్ట్ అవ్వాలి. విశ్వం ఇచ్చే ప్రతి సంకేతాన్ని అనుభూతి చెందాలంటే రాజయోగ సాధన చేస్తూ ఉంటే మీలో సూపర్ న్యాచురల్ పవర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఈ ప్రకృతి పైన పట్టు సాధిస్తారు. మీ శరీరం పైన పట్టు వస్తుంది. ఏ చిన్న తప్పు జరిగినా సరే దాన్ని పసిగట్టగలిగే క్యాపబిలిటీ మీలో ఉంటుంది. రాజసాధన అనేది అంతర్గతంగా బలపడడానికి సాధన ఎక్కువగా చేస్తుంటారు. దీనికోసం ఆసనాలు, సూత్రనీతి, తాటక ప్రక్రియలో ఇలాంటి సాధనలు ఎక్కువగా చేస్తుంటారు. ఇలా చేయటం వలన బాహ్య మరియు అంతర్శుద్ధీకరణ జరుగుతుంది. అనంత విశ్వ చైతన్యానికి అనుభవించడానికి ఆజ్ఞాచక్ర అనేది మూలస్థానంగా నిలుస్తుంది. దాని మీద దృష్టి నిలిపి ఆ శక్తిని శరీరంలో నిలుపుదల చేయటానికి యోగా పద్ధతులు సహాయం చేస్తూ ఉంటాయి. సాధారణ ప్రజల కంటే యోగా సాధనలో ఉన్నవారికి అనంత విశ్వ చైతన్యం అంటే ఏంటి, దాన్ని ఎలా అనుభూతి చెందగలం అనే విషయాలు వారు వాళ్ళ గురువుల ద్వారా గ్రహిస్తారు. అది కేవలం ఒక్క సద్గురువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మీలో విపరీతమైన సంఘర్షణ మొదలైనప్పుడు మీ జీవితానికి అర్థం ఏమిటి అనే ప్రశ్నలు మీరు రేకెత్తినప్పుడు సద్గురువులు పసిపిల్లలలా చూసుకొని సరైన క్రమంలో బోధించి నడిపిస్తారు. గురువు అంటే ఈ అనంత విశ్వ చైతన్యమని గుర్తుంచుకోవాలి. మీరు ఒక్కసారి విశ్వానికి కనెక్ట్ అయితే చాలు, మీ అవసరాలన్నీ విశ్వశక్తి అవసరాలుగా మారిపోతాయి. ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే అది మిమ్మల్ని కాపాడుతుంది. ఏదో ఒక రూపంలో మూసిన తలుపులను తెరుస్తుంది. విశ్వశక్తి అనంతం. మీరు ఏది అడిగినా అది ఇవ్వగలదు. దానికి అడ్డు అదుపు ఉండదు. ఎందుకంటే ఈ అనంత విశ్వంలో ఉండే ప్రతి వస్తువు, ప్రతి జీవిలో ఈ విశ్వ చైతన్యం ఉంటుంది. అది ఎలా కావాలంటే అలా మేనిఫెస్ట్ కాగలదు. దాని పట్ల మీరు పూర్తి కృతజ్ఞతాభావంతో ఉండాలి. నిత్యం ధ్యానం చేసే వ్యక్తుల్లో విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. ధ్యానం చేసేవాళ్ళు మొదట్లో శ్వాస మీద దృష్టి సాధించడంతో ప్రారంభిస్తారు. ఆ శక్తి మీద మీరు పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంచగలిగితే అది దాని మూలాల వరకు మిమ్మల్ని తీసుకెళ్ళగలుగుతుంది. ప్రాణశక్తి మీద మీకు ఫుల్గా గ్రిప్ రావడానికి రకరకాల ముద్రలు, బంధాలు, నామజపాలు కూడా ఉన్నాయి. మంత్రం అంటే universe లో ఉండే ఎనర్జీని యాక్సెస్ చేసే సౌండ్. మనం దీనిని గమనించాలి. దాన్ని మనం పూర్తిగా సాధన చేస్తే మీలో ఉన్న షట్చక్రాలను యాక్టివేట్ చేయబడతాయి. చక్రాలు యాక్టివేట్ అయిన తర్వాత మీలో ఉండే మిమ్మల్ని నడిపిస్తున్న శక్తిని కిందికి మీదికి కదులుతూ ఉంటుంది. చాలా సాధారణ పద్ధతిలో దీనిని యాక్సెస్ చేయొచ్చు. నిరంతరంగా భగవంతుడి నామస్మరణ, ప్రేమ చూపించడం, జీవరాశులకు ఆహారాన్ని పెట్టడం, ఇలాంటి పనులు చేసిన అనంత విశ్వ చైతన్యం మీకు సహకరిస్తుంది. మీరు రెగ్యులర్గా ధ్యానం చేసిన సమయంలో మీ రెండు కనుబొమ్మల మధ్య కొంచెం ఒత్తిడి కలిగినట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఇది తీవ్రంగా ఉంటుంది. ఇలా జరుగుతుంది అంటే మీ మనోనేత్రం తెరుచుకుంటుందని అర్థం. దానినే మూడో కన్ను అంటారు. దీన్నే సైన్స్లో పీనియల్ గ్రంథి అని కూడా అంటారు. మీ స్థితిగతులను నిర్ణయించేది ఇదే. మీరు ఎంత ఆరోగ్యంగా ఉండాలి, మీకు ఏది కావాలి, ఏది వద్దు అని ఇదే నిర్ణయిస్తుంది. ఇది యాక్టివేట్ అయినప్పుడు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. ఆ చక్రాన్ని బ్రహ్మస్థానం అంటారు.
అది ఈ సకల చరాచర సృష్టిలో నేను ఉన్నాను అనే జ్ఞానబోధ చేసే చక్రం. ఈ చక్రం యాక్టివేట్ అయితే చాలు, మిగిలిన చక్రాలన్నీ ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతాయి. ఆజ్ఞాచక్రం మీద పూర్తిగా పట్టు సాధించిన వ్యక్తికి పూర్తిగా దివ్యశక్తి వస్తుంది. ఇది యాక్టివేట్ అయినప్పుడు మొదట్లో కాస్త తలనొప్పిగా ఉంటుంది. అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. జ్ఞానం మీరు రెగ్యులర్గా చేయటం వలన అది పోతుంది. అంతర్దృష్టి బాగా మెరుగుపడుతుంది. మీరు ఏం జరిగినా మీకు ముందుగానే తెలుస్తుంది. మీరు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంత తీసుకుంటే సరిపోతుంది అనే విషయాలు అర్థమవుతాయి. అంతర్దృష్టి అనేది మెరుగుపడినప్పుడు జీవితంలో ఎవరిని కలవాలి అని స్పష్టంగా తెలుస్తుంది. ఇదివరకు ఉన్న సమస్యలను చాలా తేలిగ్గా తీరిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్న వ్యక్తులతో మీకు ఎక్కువసేపు గడపాలనిపిస్తుంది. మీలో కాస్మిక్ ఎనర్జీ అంతగా పెరుగుతుంది. స్పిరిచువల్ జర్నీ ఎక్కువ అవుతుంది. ఏది అవసరమో అది మాత్రమే చేస్తారు. ఒక పర్టికులర్ క్యాల్కులేషన్ తెలుస్తుంది. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనే విషయం మీద స్పష్టత ఉంటుంది. మీలో ఉండే ఇన్నర్ వాయిస్ని చాలా సులభంగా స్పష్టంగా వినగలరు. ఇది వరకు గందరగోళంగా ఉండకుండా చాలా ప్రశాంతంగా ఉంటారు. మీరు చేస్తున్న పనిలో ఏకాగ్రత కుదురుతుంది. మీరు ఎటు చూసినా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ లోపల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ విషయంలో కొంతమంది గమనించగలరు, కొంతమంది గమనించలేరు. కానీ వారికి మాత్రం ఒక్క విషయం మీద స్పష్టమైన అవగాహన కుదురుతుంది. మీలో మహాశక్తిని పొందాలని మేలుకొంటుంది. మీలో శక్తి మేలుకుంటే ఎలాంటి మనిషైనా మార్షల్గా మారిపోతాడు. అతడు ఆధీనంలో పంచభూతాలు ఉంటాయి. శరీరంలో విశ్వశక్తి వల్ల చక్రాలు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. చాలా రోజుల నుంచి బాధించబడుతున్న రోగాలన్నీ పోతాయి. మీలో విపరీతమైన ధైర్యం పెరుగుతుంది. మీరు పాటించే నిర్ణయాలన్నీ చాలా బలంగా ఉంటాయి. చేసే ప్రతి పని ధర్మబద్ధంగా ఉంటుంది. మీరు ధ్యానం చేసే సమయంలో మీ శరీరం ఊగుతున్నట్లు ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కళ్ళు తెరవడానికి ప్రయత్నించకండి. ఎంత ఊగినా సరే విశ్వశక్తి శరీరంలో ప్రవేశించినప్పుడు సూక్ష్మ శరీరం కదులుతుంది. అది మీరు ధ్యానం బాగా చేస్తున్నారని ఇండికేషన్. ఇందాక చెప్పిన పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయినప్పుడు ఈ అనంత విశ్వం యాక్సెస్ చేయటానికి ఒక రిసీవర్గా పనిచేస్తుంది. మీ ఆలోచనలు వెంటనే ఈ అనంత విశ్వానికి కనెక్ట్ చేయబడతాయి. బ్రెయిన్లో ఎటువంటి న్యూస్ వచ్చినా సరే దాన్ని విశ్వం స్వీకరిస్తుంది, దాని ముందు ఉంచుతుంది. ఇదొక సూపర్ న్యాచురల్ పవర్.
మీరు విశ్వంతో పూర్తిగా మమేకమైనప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వినడానికి ఇష్టపడరు. మీకు తెలియకుండానే మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి చేసుకుంటారు. అంటే మీరు ఒక పర్టికులర్ ప్రదేశంలో ఉండాలని అనిపిస్తుంది. మనసును ప్రతిరోజు తేలిక చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మీరు ఒంటరిగా ఉన్నారనే ఫీలింగ్ అనేది ఉండదు. ఎందుకంటే మీతో పాటు విశ్వశక్తి మీకు తోడుగా ఉంది కాబట్టి. ఈ సంకేతాలు మీలో కనుక కలుగుతుంటే విశ్వం మీతో ఉందని అర్థం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. Thank you.